అధ్యక్ష ప్రతి పేద కుటుంబం అధ్యక్ష ప్రతి సమావేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంగా ఆలోచన చేయాలి ఈ విషయంగా చర్చ జరగాలి అధ్యక్ష ఇన్నేళ్ళ తర్వాత కూడా ఇన్నేళ్ళ తర్వాత కూడా చంద్రబాబు గారి పేరు చెబితే చంద్రబాబు గారి పేరు చెప్తే ఇన్ని సంవత్సరాల తర్వాత మూడు సార్లు ముఖ్యమంత్రి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా డెబ్బై ఐదేళ్ళ వయసు నలభై ఐదేళ్ల రాజకీయ జీవితం ముప్పై ఏళ్ళ కిందటి నేను ముఖ్యమంత్రి అయినాడు ఎన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు కూడా చంద్రబాబు పేరు చెప్తే గుర్తుకొచ్చే కనీసం ఒక్క స్కీమ్ అయినా ఉందా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి ఆయన పేరు చెప్తే అధ్యక్ష ఆయన పేరు చెప్తే ఆయన పేరు చెప్తే ఈ కూడా గుర్తుకొచ్చే ఒక్క స్కీము లేదు కానీ ఆయన పేరు చెబితే మాత్రం ఇవాళకి కూడా గుర్తుకొచ్చేది ఇవాళకి కూడా అధ్యక్ష ఎన్టీ రామారావును వెన్నుపోటు ఎవడు పరిచాడు అని అంటే గుర్తుకొచ్చే పేరు ఫస్ట్ చంద్రబాబు నాయుడు ప్రజలను ఎవరు వెన్నుపోటు పొరిచారంటే గుర్తుకొచ్చే పేరు చంద్రబాబు నాయుడు అక్క చెల్లెమ్మలను ఎవరు వెన్ను ఎవరు వెన్నుపోటు పరిచారంటే గుర్తుకొచ్చే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి తర్వాత ఇవ్వకపోకుండా ఎగరగొట్టింది ఎవరంటే ఇప్పటికీ చంద్రబాబు బ్యాంకుల్లో పెట్టిన బంగారం రైతులకు ఇప్పిస్తానని చెప్పింది ఎగరగొట్టింది ఎవరంటే చంద్రబాబు రైతులకు రుణమాఫీ అని చెప్పి ఎగరగొట్టింది ఎవరంటే ఇప్పటికీ చంద్రబాబు గుర్తుకొచ్చేటివి అధ్యక్ష ఇవన్నీ నేను చెప్పేటివన్నీ ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష బాబు పేరు చెప్తే అధ్యక్ష గుర్తుకొచ్చే స్కీమ్ ఒకటంటే ఒకటైనా ఉందా అని అడుగుతా ప్రతి కుటుంబంలోనూ ఈ చర్చ జరగాలి అధ్యక్ష అధ్యక్ష బాబు చంద్రబాబు అధ్యక్ష మీ సామాజిక వర్గాలకు చేసిన మేలు ఏమన్నా ఉందా అని కూడా ప్రతి సామాజిక వర్గంలో కూడా చర్చ జరగాలి అధ్యక్ష ఎందుకంటే ప్రతి సామాజిక వర్గాన్ని మోసం చేశాడు అసలు ఆయన మేనిఫెస్టో వచ్చింది అని అంటే అధ్యక్ష ఇంతలా బుక్ వస్తుంది ఆ బుక్లో ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క ఒక్కొక్క సామాజిక వర్గానికి నిన్ని హామీలను పెడతాడు ఎన్నికలైపోయిన తర్వాత ఆ బుక్ ఆ మేనిఫెస్టో ఎక్కడికి పోతుందంటే చెత్తపుట్లోకి వెళ్ళిపోతుంది ఆ మేనిఫెస్టో ఎక్కడుందని చెప్పి నెట్లో ఎతికినా కూడా ఎక్కడ కనిపించదు కనీసం నెట్లో కూడా తను కనపడకుండా చేసేస్తారు ఏ సామాజిక వర్గానికి కూడా తను చేసింది ఏమిటి అని అంటే కూడా కనీసం చెప్పుకునేదానికి ఏమి లేని అధువానమైన పరిస్థితుల్లో పాలన సాగింది ప్రతి ఇంట్లో ఈ చర్చ జరగాలి అధ్యక్ష అధ్యక్ష బాబు పేరు చెప్తే అధ్యక్ష ఏ గ్రామానికైనా తాను వెళ్ళి ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి బ్యాక్గ్రౌండ్ అంతా చెప్పిన డెబ్బై ఐదేళ్ళ వయసు అని చెప్పినాను ముప్పై ఏళ్ళు కిందట ముఖ్యమంత్రి అని చెప్పినాను మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడని చెప్పినాను పద్నాలుగేళ్ళు పాలన అని చెప్పినాము ఎన్ని చెప్పిన తర్వాత అధ్యక్ష ఏ గ్రామంలో అయినా కూడా ఆయన అక్కడికి వెళ్ళి నినబడి నా హయాంలో నా ప్రభుత్వంలో ఇది ఇది నేను చేశా అని చెప్పి అనుకుంటే కనీసం ఒకటన్నా ఒకటన్నా ఒక బిల్డింగ్ అన్న కనిపిస్తుందని అడుగుతున్నాం ఒక స్కూలు కనిపించదు ఒక హాస్పిటల్ కనిపించదు ఒక బిల్డింగ్ కనిపించదు పైగా స్కూళ్ళన్ని నిర్వీర్యం స్కూళ్ళల్లో పరిస్థితికి నేను చెప్పాల్సిన పనుల హయాంలో మాదిరిగా ఉన్నాయో ఆ రకంగా కనిపించే పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఎప్పుడు కూడా అధ్యక్ష ఇప్పుడు కూడా అధ్యక్ష ఈ మనిషి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఈ మనిషి గురించి ఎందుకు ఇంతగా నేను చెప్పాల్సి వచ్చిందంటే ఇప్పుడు కూడా అధ్యక్ష మరోసారి అలాంటి అబద్ధాలు మరోసారి అలాంటి మోసాలతో మళ్ళీ మరో మేనిఫెస్టో అని చెప్పి ఆయన ముందుకు వస్తా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఈ మనిషిని నమ్మడం అంటే ఏమిటి అధ్యక్ష బంగారు కడియం బహుమతిగా ఇస్తానని ఊబులోకి దింపి మనుషులను తినేసే కథలో పులి మాదిరిగా కొత్త ఎర్రలతో ఈ పెద్ద మనిషి బయలుదేరాడు అధ్యక్ష ఈ మనిషిని నమ్మితే ఆ పులి కథే గుర్తుకొస్తుంది అధ్యక్ష అబద్ధాలు చెప్పేటప్పుడు అధ్యక్ష బాబ దారిద్యం ఎందుకు అన్నది బాబు సిద్ధాంతం అధ్యక్ష అబద్ధాలు చెప్పేటప్పుడు బావ దారిద్యం ఎందుకు అనేది ఆయన సిద్ధాంతం అధ్యక్ష ఏమైనా చెప్పేసి ఇతర అబద్ధాలు చెప్పేటప్పుడు ఏముంది లక్ష అయితేనేమి కోటి అయితేనేమి యాదైనా చెప్పేసి అది ఆయన సిద్ధాంతం అధ్యక్ష నమ్మిన వాడు నమ్మిన వాడు మునుగుతాడు నమ్మించిన వాడు దోచుకోగలుగుతాడు ఇది ఆయన సిద్ధాంతం అధ్యక్ష అధ్యక్ష ఈ సిద్ధాంతం ప్రకారమే అధ్యక్ష బాబు ఏం చేస్తున్నాడు అంటే అధ్యక్ష ఇటీవల ఎన్నికలు జరిగిన నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి అధ్యక్ష ఇటీవల ఈ మధ్యకాలంలోనే ఆ నాలుగు రాష్ట్రాల రాష్ట్రాలను తీసుకున్నాడు అధ్యక్ష తీసుకొని ఆ రాష్ట్రాల్లో ప్రజలకు ఆ పార్టీలు ఏ వాగ్దానాలు చెప్పారు ఏ వాగ్దానాలు బాగా ఇంపుగా ఉన్నాయి అని చెప్పి ఆయన తెప్పించుకున్నాడు అధ్యక్ష అందులో నుంచి ఒక ఆరు డజన్ తీసుకున్న అధ్యక్ష వేరే రాష్ట్రాల్లో ఎలాగో ఈయన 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 మాటలు నమ్మరు కాబట్టి మన రాష్ట్రంలో పేదలకు కూడా వేరే రాష్ట్రాల్లో ఎలాగో అక్కడ వాళ్ళ ప్రజలు ఆ పార్టీలకు చెప్పిన వాళ్ళు నమ్మినారు కాబట్టి ఏదో బాగున్నాయని చెప్పినా కూడా మెంటల్గా ప్రిపేర్ అయ్యి మన రాష్ట్రంలో కూడా అధ్యక్ష పేదలను నమ్మించడం కోసం మళ్ళీ మోసం చేయడం కోసం అలాంటి కార్యక్రమాలే మన రాష్ట్రంలోకి తీసుకొచ్చేదానికి ఇదే మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ ఆరు డజన్ హామీలను తీసుకొచ్చారు అధ్యక్ష